కానీ జనార్దన్ రావుకి కాళీ ఎంతో సహాయం చేసింది. ఒకరోజు జనార్దన్ రావు ఆలోచించాడు. అప్పుడు ఇలా అనుకున్నాడు.
ఇప్పుడు కాళీ ముసల్దైపోయింది. అది నాకెంతో సహాయం చేసింది. ఇప్పుడు తనని పని నుండి విముక్తి కలిగించాలి.
అతను కాళీ దగ్గరికి వెళ్ళాడు. దాన్ని తీసుకొని పొలం బయటికి వెళ్ళడం మొదలుపెట్టాడు. కొంత సమయం తర్వాత తను అడవికి చేరుకున్నాడు. అప్పుడు కాళీతో ఇలా అన్నాడు.
కాళీ, నువ్వు నాకెంతో సహాయం చేశావు. అందుకు చాలా చాలా ధన్యవాదాలు మిత్రమా. కానీ నువ్వు ఇప్పుడు ముసల్దానివైపోయావు. నేను ఇంకా నీతో పని చేపించాలని అనుకోవడం లేదు. అందుకే నేను నిన్ను స్వేచ్ఛగా వదిలేస్తున్నాను.
జనార్దన్ మాటలు విని కాళీ చాలా బాధపడింది. అది మళ్ళీ గ్రామానికి తిరిగి వెళ్ళాలని అనుకుంటుంది. కానీ దానికి అప్పుడు.